తిరుమల కనుమ రహదారిలో బస్ నడిపే నమూనాతో రూపొందించిన వీడియో గేమ్ వివాదాస్పదమవుతుంది. గేమ్ ఆడుతున్నంతసేపు స్వామివారికి నైవేద్యం పెట్టే సమయంలో వినిపించే ఘంటానాథం, గోవిందనామాలు వచ్చేలా రూపొందించడంపై శ్రీవారిని అవమానించడమేనని భక్తులు తప్పుపడుతున్నారు.
తిరుమల కొండలను శ్రీవారి భక్తులు పరమ పవిత్రంగా చూస్తారు. కనుమదారుల్లో ప్రయాణాన్ని మోక్షమార్గంగా భావిస్తారు. అలాంటి తిరుమల తిరుపతి ఘాట్ రోడ్ ప్రయాణం నమూనాతో తిరుపతికి చెందిన బీఎస్కే సాఫ్ట్వేర్ సంస్థ వీడియో గేమ్ రూపొందించింది. తిరుపతి గరుడ కూడలి నుంచి తిరుమల జీఎస్టీ టోల్గేట్ వరకు బస్సు నడిపే అనుభూతి కలిగేలా వీడియో గేమ్ యాప్ రూపొందించారు. వీడియో గేమ్ ఆడుతున్నంతసేపు తిరుమల శ్రీవారికి నైవేద్యం నివేదించే సమయంలో వినిపించే ఘంటానాదం, గోవింద నామాలు వచ్చేలా యాప్ డిజైన్ చేశారు. తిరుమల కొండపైకి వెళ్లడానికి దిగడానికి ఉన్న రెండు కనుమ రహదారుల్లో వాహనాల రద్దీ సమయంలో బస్సు నడిపేలా, రద్దీ లేని సమయంలో బస్సు నడిపేలా వీడియో గేమ్లు రూపొందించారు. గేమ్లో పాయింట్లు సాధించే కొద్దీ శ్రీవారి లడ్డూ ప్రసాదాల బొమ్మతో పాయింట్ల సంఖ్య వచ్చేలా డిజైన్ చేశారు. వీఐపీ దర్శనం చేసుకోండి, లడ్డూలు కొనండి అంటూ గేమ్ మధ్యలో ఆఫర్లు కూడా ప్రకటించారు. యాప్ రూపకర్తలపై తిదిదే చర్యలు తీసుకోవాలని భక్తులు కోరుతున్నారు.
నారాయణాద్రి, వృషభాద్రి, అంజనాద్రి, శేషాద్రి, నీలాద్రి అని చెప్పి భక్తులందరూ పవిత్రంగా కొలుస్తున్నటువంటి ఏడు కొండల్ని ఈరోజు ఒక ఆట వస్తువుగా వాడడం కోట్లాది మంది శ్రీవారి భక్తులు మనోభావాలు కించపరిచే విధంగా బాధపడే విధంగా ఉంది. కొందరు వ్యక్తులు ఒక గేమ్గా గరుత్మంతుడు విగ్రహం నుంచి తిరుమల ఘాట్ రోడ్ ఇవన్నీ ప్రయాణించేదానికి, అలాగే లడ్లు తీసుకున్న తర్వాత బస్సులో ఎంట్రీ ఉంటుంది, దాన్ని కూడా ఈ గేమ్లో ఉపయోగిస్తూ శ్రీవారి పవిత్రతను దెబ్బతీసే విధంగా ఈ వ్యవహారం ఉంది. ముఖ్యంగా తిరుమల తిరుపతి దేవస్థాన అధికారులు కానీ, టీటీడీ విజిలెన్స్ అధికారులు కానీ ఏం చేస్తున్నారని చెప్పి మేము ప్రశ్నిస్తున్నాం.
సాక్షాత్తు వెంకటేశ్వర స్వామి యొక్క నామస్మరణము అలిపిరి ఘాటుడందు ఈ గేమ్లో పోతూ ఉంటే ఈ డ్రైవింగ్లో ఓం నమో వెంకటేశ అని చెప్పి పాట వస్తూ ఉంటుంది. అంటే ఒకటి అడుగుతున్నాము, దీన్ని ఖండించకపోతే ఇప్పుడు కానీ వెంటనే దీన్ని ఖండించకపోతే రేపు శ్రీవారితో కూడా, వెంకటేశ్వర స్వామితో, పద్మావతి అమ్మవారితో, ఇంకో దేవుళ్ళతో కూడా క్రికెట్ ఆడిస్తారు, కబడ్డీ ఆడిస్తారు, రకరకాల దేవుళ్ళతో గేములు ఒక వాళ్ళ ఒక వ్యాపారం కోసం గేముల ద్వారా ఇంకా ఎన్నో చేయబోతారు.
ప్రభుత్వం తిదితే ఉదాసీనంగా వ్యవహరిస్తే శ్రీవారి పవిత్రతను సొమ్ము చేసుకునే ఇలాంటి ప్రయత్నాలు పునరావృతమవుతాయని భక్తులు హెచ్చరిస్తున్నారు.